చాలా మంది కార్ కొనడం ఒక డ్రీమ్ కింద పెట్టుకొని ఉంటారు కదా, ఆ ప్లాట్ఫామ్గా ఉన్న వాళ్ళకైతే ట్రస్టెడ్ కార్స్ అనేది మోస్ట్ బ్యూటిఫుల్ ప్లాట్ఫామ్ అండి. ఎందుకంటే వీళ్ళ మోటో ఏంటంటే ఇంటింటికి ఒక కార్ ఉండాలి, అందరి దగ్గర కార్ ఉండాలి, అందరూ తన ట్రిప్స్ అనేవి ఓన్గా చేసుకోవాలనేది వాళ్ళ మోటో. ఇప్పుడు మన ఓనర్ కనిపిస్తున్నారు. Sir welcome sir.
Welcome.
ఏంటి మీరు ఇది స్టార్ట్ చేయడానికి గల మోటో ఏంటి సార్?
ప్రతి సాటర్డే సండే మా దగ్గర కార్ మేళా ఉంటుంది. ఆ కార్ మేళాలో దాదాపు 150 నుంచి 200 వెహికల్ దాకా వస్తుంది. డైరెక్ట్ ఓనర్ బండ్లే ఉంటుంది, కస్టమర్ టు కస్టమర్ డీల్ ఉంటుంది. ఎవరైనా బండ్లు అమ్మాలంటే కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడితే మేము వెంటనే 2 రోజుల్లోనే వాళ్ళ కార్ అమ్మేస్తాం. 2% మన ఆఫీస్ ఛార్జ్ ఉంటుంది. కొనేటోళ్ళకి కూడా ఏంది, వాళ్ళు కావాలంటే బండి మెకానిక్ చూపెట్టుకోవచ్చు, షోరూమ్ తీసుకొని చూపెట్టుకోవచ్చు. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 50,000 రూపాయల కారు ఉంది మా దగ్గర, 1,00,000 రూపాయల కారు ఉంది, 2 లక్షల కారు ఉంది, 3 లక్షల కారు ఉంది. 5 సీటర్ నుంచి మనకు 7 సీటర్ వెహికల్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు మన దగ్గర కార్స్ తీసుకునే వాళ్ళకి ప్రాఫిట్స్ ఏముంటాయి సార్ అంటే అడుగుతారు కదా.
వాళ్ళ ఒకవేళ సివిల్ మంచిగా ఉందంటే మనం జీరో డౌన్ పేమెంట్లో కూడా వెహికల్ ఇచ్చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళు డౌన్ పేమెంట్ కట్టాల్సిందంటే 25,000 నుంచి డౌన్ పేమెంట్ కట్టవచ్చు, 50,000 కట్టవచ్చు, 1,00,000 రూపాయలు డౌన్ పేమెంట్ కూడా కట్టవచ్చు.
ఇదైతే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక బంపర్ ఆఫర్ అనే చెప్పాలి కదా సార్.
అవును, మనది కూడా ఒకటే ఆలోచన, ఒకటే తాపన ఉంటుంది. ఇంటి ఇంటికి కారు ఉండాలి, ఆ కారు మా ట్రస్ట్ కార్సే ఉండాలని. ఆ మాట మనకు మనసు పూర్తిగా మనసులోకి వెళ్ళి వచ్చే మాట, మన మైండ్లోకి వెళ్ళి వచ్చే మాట ఒకటే.
ఇప్పుడు దసరా నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా సార్, మన దసరా ఆఫర్ కింద మన కస్టమర్స్కి ఏమన్నా ఆఫర్స్ ఏమైనా అవైలబుల్గా ఉన్నాయి సార్, లేదంటే ఏమైనా బెనిఫిట్స్ ఏమైనా మన కస్టమర్స్కి ఏమైనా ఉన్నాయి సార్?
ఇప్పుడు ఎవడైనా కస్టమర్ అమ్మాలంటే కూడా డైరెక్ట్ వాళ్ళు మనం రేటు ఓనర్తో మాట్లాడిపించి తక్కువ చేపించి ఇప్పిస్తున్నాం కాబట్టి అదే ఆఫర్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ దసరా మూమెంట్లో ఎవరు కూడా మా దగ్గర కారు కొంటే ఫస్ట్ ట్రిప్లో కారు కొంటే డీజిల్ పెట్రోల్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. డీజిల్ కారు కొంటే ఫస్ట్ ట్రిప్కి డీజిల్ ఫ్రీ ఇస్తాం, పెట్రోల్ కారు కొంటే ఫస్ట్ ట్రిప్కి పెట్రోల్ ఫ్రీ ఇస్తాం.
వావ్, చాలా బాగుంది సార్ ఈ ఆఫర్. ఇది ఎన్ని రోజుల వరకు వ్యాలిడిటీలో ఉంటుంది సార్? అంటే కస్టమర్స్కి తెలియాలి కదా ఈ ఆఫర్ ఎన్ని రోజుల వరకు ఉంటుంది అని.
మొత్తం దసరా వరకు మొత్తం ఉంటుంది. ఇప్పుడు దసరా 2 తారీఖు కాబట్టి మనకి ఈ ఆఫర్ 5 తారీఖు వరకు నడుస్తూనే ఉంటుంది. కాబట్టి మా దగ్గర సాటర్డే సండే కార్ మేళా ఉంటుంది. ఆఫీస్ మాత్రం డైలీ ఓపెన్ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు. 9:30 నుంచి 8:30 వరకు మీరు ఎప్పుడు రావచ్చు. మీరు ఫోన్ కూడా చేయాల్సింది 9:30 నుంచి 8:30 వరకే చేయాలా. తర్వాత మా వాళ్ళు అందుబాటులో ఉండరు కాబట్టి ఫోన్ లేపరు. చాలామంది తర్వాత కామెంట్ పెడతారు, అన్న ఫోన్ లేపుతలేరు అని. టైం గుర్తు పెట్టుకోండి, 9:30 నుంచి 8:30 వరకే చేయాలా. మీరు 9:30 నుంచి 8:30 వరకు ఎప్పుడైనా రావచ్చు. డైలీ మా ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. 360 రోజులు ఎప్పుడు ఆఫీస్ ఓపెన్ ఉంటుంది.
అసలు మన దగ్గర అసలు ఏ బ్రాండ్స్ కార్స్ ఉన్నాయి సార్? అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? అసలు మినిమం బేసిక్ రేట్ ఏంటి సార్?
ఓ శాంట్రో కార్ ఉంది 50,000కు, వెగనార్ కార్ ఉంది 70,000కు, అదేవిధంగా మారుతి 800 కార్ ఉంది 65,000కే ఉంది. అంటే చెప్పుకుంటా పోతే అన్ని బండ్లు ఉంటాయి మా దగ్గర. ఇక్కడ ఎన్నైతే బండ్లు ఉన్నాయి, ఇంకోటి మా గోదాం యాడ్ ఉంది, స్టోర్ ఉంది. ఆ స్టోర్లో మొత్తం ఈ స్టాక్ ఆడనే పెడతాం. కొన్ని బండ్లు ఆడ కూడా ఉంటాయి, వచ్చే కస్టమర్కి ఇక్కడ తీసుకొచ్చి చూపెడతాం.
మరి ఆ సేల్ ఎప్పుడు నడుస్తుంది సార్ వీక్లో?
డైలీ నడుస్తుంది. మీరు మండే నుంచి మండే వరకు డైలీ రావచ్చు. 7 డేస్ మొత్తం ఆఫీస్ ఓపెన్ ఉంటుంది, ఏ రోజు కూడా సెలవు ఉండదు. ఓన్ ప్లేట్ బండ్లకైతే డైలీ రావాలా. కేవలం ట్యాక్స్ ప్లేట్ బండ్లకైతే కేవలం మంగళవారం ఒకటే రోజు రావాలా. ఆ మంగళవారం రోజు ట్యాక్స్ ప్లేట్ మేళా జరుగుతుంది. ఓలో ఊబర్లో తిరిగే బండ్లన్నీ ట్యాక్స్ ప్లేట్ మేళా మంగళవారం జరుగుతుంది. తప్పకుండా మంగళవారం మీ బండి ఏదైనా అమ్మాలంటే కూడా తీసుకొచ్చి పెట్టేయండి. వెంటనే మనం మంగళవారం కార్ మేళాలో మీ బండి అమ్మేద్దాం.
ఇప్పుడు మనమైతే కార్స్ ఏమైతే ఉన్నాయో తెలుసుకున్నాం కదా, ఏ బ్రాండ్స్ కార్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయో అన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు అది మనం పేమెంట్ కోసం తెలుసుకోవచ్చు సార్. ఇప్పుడు మన బేసిక్ పేమెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, అసలు ఏ పేమెంట్ మెథడ్స్ మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్?
ఇప్పుడు చూడండి, i20 car ఉంది. ఇది మనకు ఫైనల్ 5,20,000కు వస్తుంది. 2017 మోడల్ బండి 5,20,000కు వస్తుంది. i20 diesel version vehicle. దీన్ని మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 20,000 రూపాయలు కట్టండి. మీ సివిల్ మంచి ఉందంటే 5 లక్షల రూపాయలు లోనే వచ్చేస్తుంది. ఇదే విధంగా మోడల్ ఉన్న బండ్లకి ఏంటంటే ఫుల్ లోన్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి మనకు సివిల్ మంచిగా ఉంటే. ఒకవేళ మీ సివిల్ బాగాలేదు అనుకుంటే మనం ప్రైవేట్ లోన్ చేయించి గంట సేపులోనే బండి డెలివరీ ఇచ్చేసాం. ప్రైవేట్ లోన్ అయితే, బ్యాంక్ లోన్ అయితే 2 రోజులు టైం పడుతుంది. కాబట్టి ఇంత తక్కువ రేట్ల బండ్లు మీకు ఎక్కడ కూడా రాదు. కేవలం నాచారం ట్రస్ట్ కార్స్లోనే వస్తుంది. ఎందుకంటే direct owner to owner deal కాబట్టి వస్తుంది. మా దగ్గర యాక్సిడెంట్ వెహికల్ ఉండదు, ఫ్లడ్ వెహికల్ ఉండదు, మీట్ అండ్ ట్యాంపర్ వెహికల్ ఉండదు. ఇదే విధంగా మీ కార్ కూడా ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండు రెండు రోజుల్లో మీ కార్ అమ్మేద్దాం. మరి హడావుడి చూడండి, ఎవరికి వాళ్ళు బండ్లు చూసేసుకుంటున్నారు, ఎమ్మడే తీసేసుకుంటున్నారు, మెకానిక్ కూడా తెచ్చి చూపెట్టుకుంటున్నారు. అదేవిధంగా మీరు కూడా డబ్బులు ఎవరికి ఊకే రాదు కాబట్టి మీరు కూడా మెకానిక్ తీసుకొని బండి చూపెట్టుకోండి, షోరూమ్ తీసుకొని బండి చూపెట్టుకొని తీసేసుకోండి. మేము కూడా ఏంటంటే అన్ని విధాలుగా చెక్ చేసి పెడతాం. మీరు కూడా కొనే ముందు బండి చూపెట్టి చూసుకొని తీసేసుకోండి, అయిపోతుంది. Nacharam Trust Cars Facebook, Instagram, YouTube మా ఛానల్ ఉంటుంది. మా ఛానల్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా రండి. ఫోటోలు పంపిస్తే కాదు, ఖచ్చితంగా మీరు రావాలా, బండి చూసుకోవాలా, నడిపించుకోవాలా, ట్రయల్ కొట్టుకోవాలా. మీరు వస్తే మీకు ఏదో ఒక కార్ ఇచ్చి పంపిస్తాం. మీరు డౌన్ పేమెంట్ 0 డౌన్ పేమెంట్ కట్టినా సరే, డౌన్ పేమెంట్ 50,000 కట్టినా సరే, 25,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టినా సరే తప్పకుండా మా దగ్గర బండ్లు వచ్చేస్తాయి. మీరు వచ్చి బండి తీసుకెళ్ళండి.
ఇక్కడ ఉన్నవన్నీ వెల్ కండిషనర్ ట్రస్టెడ్ కార్స్ కదా సార్. ఇప్పుడు మన కస్టమర్స్కి ఒకవేళ ఏమన్నా అదే కార్స్ తీసుకున్నప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మనం ఎలా సాల్వ్ చేస్తారు సార్ మీరు?
ప్రాబ్లం అయితే రాదు. మేము మొత్తం బండి రాగానే మొత్తం అన్ని విధాలా చెక్ చేసి బండి మంచిగా ఉంటే నేను పెడతాం. వాళ్ళకి వెంటనే వాళ్ళు తీసుకుపోయినాక వాళ్ళ పేరు మీద ఎంబడే చేపించే బాధ్యత మాది. కేవలం రెండు రోజుల్లో 3 రోజుల్లో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతుంది, వెహికల్ కొనేటోళ్ళ పేరు మీద అయిపోతుంది. అదేవిధంగా వాళ్ళకి ఇక్కడ సీసీ కావాలంటే సీసీ కొట్టి ఇచ్చేస్తాం. ఇప్పుడు లోన్ తీసుకుంటే మాత్రం ఆ బ్యాంక్ వాళ్ళే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తారు. కాబట్టి ఎలాంటి ఎవరికి ప్రాబ్లం ఏం రాదు. తప్పకుండా ఎవరు కూడా కారు కొన్నా వాళ్ళ పేరు మీద ఎవరికి బాధ్యత మాదే. మేము ఖచ్చితంగా పేరు మీద చేసి బండి ఇస్తాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కార్ చూస్తే అయితే నాకైతే కలర్ అయితే మస్తు నచ్చింది ఫ్రెండ్స్. ఇది ఏ మోడల్ అనుకుంటున్నారా? Maruti Baleno model sir, 2019 model petrol car ఇది. ఇదైతే యాక్చువల్ కాస్ట్ అయితే మన దగ్గర 5,95,000. మన సార్ అయితే తగ్గించి ఎంత చెప్పారంటే 5,75,000కి కార్ అయితే వస్తుంది సార్. సార్ ఇందులో అసలు స్పెషాలిటీ ఏంటో కొంచెం మీరు చెప్పగలరా?
టాప్ మోడల్ బెలినో కార్ ఇది.
ఇంత తక్కువ రేట్ల బండ్లు మీకు ఎక్కడో రాదు. పెట్రోల్ వర్షన్ వెహికల్, మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 75,000 రూపాయలు మాత్రమే. దీనికి 5 లక్షల రూపాయలు లోన్ వస్తుంది. మనం లోన్ చేపించి బండి ఇచ్చేస్తాం. మనది ఒకటే కాన్సెప్ట్, ఒకటే ఆలోచన ఉంటుంది, ఇంటింటికి కారు ఉండాలి, ఆ కార్ ట్రస్ట్ కార్స్ ఉండాలి. కాబట్టి 2019 మోడల్ బండి కేవలం మీకు 5,70,000కే వస్తుంది.
ఇదైతే 2016 Maruti Suzuki car sir.
Swift Dzire కార్ ఇది, 2016 మోడల్ బండి, పెట్రోల్ వర్షన్ వెహికల్.
దీనికోసం
దీని రేట్ వచ్చేసి మనకు ఫైనల్ 4,65,000 రేట్ ఉంది. మనం మాట్లాడితే తక్కువ అవుతుంది. మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 25,000 రూపీ డౌన్ పేమెంట్ కడితే మీకు ఫుల్ లోన్ అయిపోతుంది. 16 మోడల్ బండి, స్విఫ్ట్ డిజైర్ కార్.
నాకైతే బ్లాక్ కలర్ కార్ మస్తు నచ్చింది అబ్బాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. దసరా ఆఫర్ అయితే ఇప్పుడు మనకు నడుస్తుంది ఫ్రెండ్స్ మన ట్రస్టెడ్ కార్స్లో. ఏంటంటారు అది, మనం పెట్రోల్ కార్ పర్చేస్ చేస్తే పెట్రోల్ ఫస్ట్ ట్రిప్కి మన పెట్రోల్ ఫ్రీ ఇస్తున్నారు. అండ్ డీజిల్ కార్ పర్చేస్ చేస్తే ఫస్ట్ ట్రిప్కి మన డీజిల్ ఫ్రీ ఇస్తున్నారు.
ఇదే విధంగా మీ కారు కూడా ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజులు అమ్మేద్దాం. మన ఆఫీస్ మాత్రం డైలీ ఓపెన్ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు. మార్నింగ్ 9:30 నుంచి 8:30 వరకు ఎప్పుడు రాండి. ట్రస్ట్ కార్స్ నాచారం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్లిమిటెడ్ కార్స్ అయితే ఉన్నాయి. మనకి కౌంట్ చెప్పాలంటే అసలు లెక్క పెట్టుకున్నా కూడా తగ్గదు. 150 నుంచి దాదాపుగా 200 కార్స్ అయితే ఉన్నాయి. అన్ని హై మెయింటెనెన్స్ అండ్ హైలీ కండిషన్తో ఉన్న కార్స్ అండి. ఇందులో అన్ని బ్రాండ్స్ ఏవైతే మీకు సుజుకి కావాలా, మారుతి కావాలా, ఏ వరుణ్ కావాలా, ఏ బ్రాండ్ కార్ కావాలన్నా మన ట్రస్టెడ్ కార్స్లో అయితే అవైలబుల్గా ఉంటున్నాయండి. ఇక్కడ చూస్తున్నారంటే అన్ని కండిషన్స్, కార్లు చిన్ని స్క్రాచెస్ కూడా లేవు. ప్రైజెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి.
మన దగ్గర ఏంటంటే అన్ని రకాల కారు కొనబడను మరి అమ్మబడను. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే చాలామంది మనకు సార్ మీ దగ్గర డౌన్ పేమెంట్ ఎంత కట్టొచ్చు, జీరో డౌన్ పేమెంట్లో వెహికల్ వస్తుందని చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉంటారు. అట్లే అన్న మీరు వచ్చి బండి చూసుకోండి, చూసుకున్నాక మీకు మీ ప్రొఫైల్ బట్టి లోన్ వస్తుంది. ఒకవేళ ప్రొఫైల్ బాగాలేకున్నా ప్రైవేట్ లోన్ చేపించి ఇచ్చేస్తా, బండి మోడల్ బట్టి కూడా లోన్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు రేపు జరగబోయే సాటర్డే సండే కార్ మేళాలో మీరు తప్పకుండా పాల్గొనండి. మన దగ్గర దాదాపు 150 నుంచి 200 వెహికల్ దాకా వచ్చేసినాయి. ఇంకా 200 వెహికల్స్ మా గోదాంలో దసరా గురించి స్టాక్ వచ్చి రెడీ ఉన్నది. కాబట్టి వెంటనే వచ్చేయండి. ఈ దసరా మీరు మీ ఇంటికాడ కార్లతో దసరా చేసుకోండి. మనది ఒకటే ఆలోచన, ఒకటే తాపన ఉంటుంది, ఇంటి ఇంటికి కారు ఉండాలి, ఆ కార్ మా ట్రస్ట్ కార్స్ ఉండాలి కాన్సెప్ట్ తోటే మేము పనిచేస్తున్నాం. కాబట్టి వెంటనే మా దగ్గర వచ్చి మీరు కారు తీసుకెళ్ళండి.
గ్రాబ్ the offer friends. ఇదైతే దసరా వరకే అనుకోకండి, దసరాకైతే మనకి రేట్స్ అయితే తగ్గుతాయి. బట్ ఈ స్టోర్స్ అనేవి 365 డేస్ అనేది ఓపెన్ ఉంటుంది. మన సార్ మన కార్స్ కోసం అయితే చెప్పారు కదా, మీకు ఆల్ బ్రాండ్స్ దొరుకుతాయి, ఆల్ కండిషన్స్లో దొరుకుతాయి. మీరు వెతకడమే మామూలు, మన ట్రస్టెడ్ కార్స్లో ట్రస్టెడ్ కార్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి తీసుకున్నాక మనం
చాలామంది ఏమనుకుంటారు అంటే ఖాళీ సాటర్డే సండేనే ఉంటుంది అన్న, మిగతా రోజుల్లో ఉండదు ఆఫీస్ అనుకుంటారు. అట్లా కాదు, 360 రోజులు డైలీ ఆఫీస్ ఓపెన్ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు.
డైలీ రండి, డైలీ ఇన్నే బండ్లు ఉంటాయి. సాటర్డే సండే కార్ మేళ ఎందుకంటే చాలామంది కొంతమందికి ఆఫీస్లో ఉండవు, వాళ్ళ ఇంటికాడ ఉంటారు కాబట్టి వాళ్ళ అమ్మాలన్న బండ్లు కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు కాబట్టి వెంటనే మీరు చూసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ఎన్ని బండ్లు అయితే ఉన్నాయి, సాటర్డే సండే కూడా అన్ని బండ్లు ఉంటాయి. తప్పకుండా వచ్చేయండి, మీరు వచ్చి బండ్లు తీసుకెళ్ళండి.
ఏంటి సార్ కార్స్ అన్నీ ఇలా వచ్చేస్తున్నాయి?
దసరా మూమెంట్ కాబట్టి ఇప్పుడు దసరాకి మనం అనుకున్నట్టు చాలా స్టాక్ మన దగ్గర వచ్చేస్తుంది. తప్పకుండా మీరు వచ్చేయండి. నాచారం ట్రస్ట్ కార్స్ లొకేషన్ వేసుకోండి, డైరెక్ట్ లొకేషన్ దగ్గరకు వస్తారు. మంచి మంచి బండ్లు మన దగ్గర వస్తూ ఉంటుంది, తప్పకుండా మీరు తీసుకోవచ్చు. ఇంకా కొన్ని బండ్లు ఉన్నాయి, వస్తూనే ఉంటాయి. తప్పకుండా ఎవడి ఇంటికాడ వాళ్ళ బండ్లు ఉన్నాయి, వాళ్ళు తెచ్చి ఈడ పెట్టేస్తారు. మేము వెంటనే వాళ్ళకి రెండే రెండు రోజుల బండి అమ్మేస్తాం. డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ deal ఉంటుంది. కాబట్టి చూడండి, కార్ వస్తూ ఉంటుంది, మీకు కావాల్సింది కార్ దొరుకుతుంది. ఏ కార్ అంటే ఆ కార్ దొరుకుతుంది. స్విఫ్ట్ డిజైర్ కార్లో మా దగ్గర 20 బండ్లు దాకా ఉంటుంది. i20 కార్లో ఒక 20 బండ్లు దాకా ఉంటుంది. బెలినో కార్లో ఒక 20 బండ్లు దాకా ఉంటుంది. కాబట్టి మీకు మోడల్ కావాల్సిన కార్లు అన్నీ ఉంటాయి. తప్పకుండా మీరు లొకేషన్ వేసుకొని వచ్చేయండి. Nacharam trust car Facebook, Instagram, YouTube మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కస్టమర్స్ అడుగుతున్నారు ఏంటంటే మన దగ్గర 50,000 నుంచి 2 lakhs వరకు ఏమైనా కార్స్ ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా అని అడుగుతున్నారు సార్. మన దగ్గర ఉన్నాయా సార్?
50,000 కారు మన దగ్గర ఉంది కదా, నానో కారు ఉంది. 2014 మోడల్ నానో కారు కేవలం 55,000 రూపాయలకే వస్తుంది. మోడల్ వచ్చేసి 2014 మోడల్ బండి 55,000కి వస్తుంది. అంటే ఇంత తక్కువ రేట్ల బండ్లు మీకు ఎక్కడ రాదు. కేవలం మన నాచారం ట్రస్ట్ కార్లో వస్తుంది. నానో కార్కి మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 20,000 రూపాయలు మాత్రమే. 35,000 డౌన్ లోన్ అయిపోతుంది మీకు. 55,000కే నానో కార్ వస్తుంది. మీరు వచ్చేయండి Nacharam trust cars, ESI hospital పక్కకే మా ఆఫీస్ ఉంటుంది. మీరు ఫోన్ చేయాల్సింది 9:30 నుంచి 8:30 వరకే, 9:30 నుంచి 8:30 వరకే ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. 1,50,000 నుంచి 2 లక్షల బండ్లు దాకా ఉన్నాయి, తప్పకుండా వచ్చేయండి. i10 car ఇది కూడా మనకు కేవలం 2,10,000కి i10 car వస్తుంది. ఆటోమేటిక్ వెహికల్ ఇది.
సార్ మన దగ్గర 7 సీటర్ కార్స్ ఏమైనా ఉన్నాయా సార్? అవి ఏ ఏ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి సార్ 7 సీటర్ కార్స్ మీద?
7 సీటర్ బండి మన దగ్గర ఉంది. చాలా అంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్తో ఉంది. చాలా తక్కువ రేట్ల బండ్లు ఉన్నాయి. 7 seater car XUV500 vehicle ఇది. 2013 మోడల్ బండి XUV500 vehicle. ఇది మనకు రేట్ వచ్చేసి ఫైనల్ 4,25,000కే బండి వస్తుంది. 2013 మోడల్ బండి. మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 1,50,000 రూపాయలు కట్టండి. ఎర్టిగా కార్ ఇది 2021 మోడల్ ఎర్టిగా కారు. దీన్ని కూడా మనం కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే. 8,50,000 బండి ఉంది, మనం మాట్లాడితే తక్కువ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎర్టిగా కారు ఉంది. 2021 మోడల్ ఎర్టిగా కార్ ఇది, ఆటోమేటిక్ వెహికల్. దీని కూడా రేట్ వచ్చేసి మనకు 10,50,000కే బండి ఉంది. మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ 2 లక్షల రూపాయలు కట్టండి. 8,50,000 రూపాయలు లోన్ అయిపోతుంది బండి మీద. మీ ప్రొఫైల్ మంచిగా ఉండాలా, సివిల్ మంచిగా ఉంటే లోన్ చేపిద్దాం, లేదంటే ప్రైవేట్ లోన్ చేపిద్దాం. నెక్స్ట్ వచ్చేసి 7 సీటర్ల ఎర్టిగా కారు, 2013 మోడల్ ఎర్టిగా కారు. ఇది మనకు రేట్ వచ్చేసి ఫైనల్ 4,35,000కే బండి ఉంది. మనం మాట్లాడితే తక్కువ అవుతుంది. మీరు చూడండి, ఈ విధంగా అన్ని 7 సీటర్ వెహికల్సే ఉన్నాయి. మీకు ఏదో బండి మేము ఇచ్చి పంపిస్తాం. తప్పకుండా మీరు వచ్చేయండి నాచారం ట్రస్ట్ కార్స్.
మన ట్రస్టెడ్ కార్స్కి అయితే ఒకటే మోటో అండ్ ఒకటే ఎజెండాతో పనిచేస్తున్నారండి. అది ఏంటనుకుంటున్నారా? ఇంటింటికి కారు ఉండాలి, అది మన ట్రస్టెడ్ కార్సే అయ్యి ఉండాలి. 7 సీటర్ కార్స్ అయితే చూసాం సార్, అయితే చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మరి 5 సీటర్ కార్స్లో ఏమన్నా ఉన్నాయి సార్?
5 సీటర్ కార్స్ ఇప్పుడు మనకు ఉంది 2015 మోడల్ బండి ఎస్ క్రాస్ ఉంది. అదేవిధంగా మనకు బ్రెజా కార్ ఉంది. 2018 మోడల్ బ్రెజా కార్ ఇది. 2019 రిజిస్ట్రేషన్ ZDI vehicle. Rate వచ్చేసి మనకు 8,25,000కే ఉంది. దీన్ని కూడా మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 1,00,000 రూపాయలు కడితే ఈ దసరాకు ఈ బ్రెజా కార్ మీరు సొంతం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో బ్రెజా కార్ ఉంది, 2017 మోడల్ బ్రెజా కార్ ఇది. ఇది కూడా మనకు 7,25,000కే ఉంది బండి. దీన్ని కూడా మీరు డౌన్ పేమెంట్ కట్టాల్సింది కేవలం 50,000 రూపాయలు మాత్రమే. మనం లోన్ చేపించి ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి 21 మోడల్ హోండా వెన్యూ కార్ ఇది. ఇది కూడా మనకు చాలా తక్కువ రేట్లో వస్తుంది. కేవలం రేట్ వచ్చేసి దీన్ని 6,95,000కే రేటు ఉంది. మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 90,000 95,000 రూపాయలు మాత్రమే. మనం లోన్ చేపించి ఇచ్చేస్తాం. అదేవిధంగా మన కియా కార్ ఉంది, 2024 మోడల్ కియా కార్ ఉంది. 13,50,000కే బండి వస్తుంది. దీన్ని కూడా మీరు కట్టాల్సిన డౌన్ పేమెంట్ కేవలం 1,50,000 రూపాయలు మాత్రమే కట్టండి. ఈ కార్ మీరు సొంతం చేసుకోండి. మన నాచారంలో దసరా కార్ మేళా మొదలైంది. ఆఫీస్ డైలీ ఓపెన్ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు. మార్నింగ్ 9:30 నుంచి 8:30 వరకు ఎప్పుడైనా రండి.